హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుష్మాని. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు నాగుల చవితి కాబట్టి అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అలాగే ఈ గుడి వచ్చి మా ఊరు బొబ్బర్లంక, బొబ్బర్లంక రేపల్లె మండలం. రేపల్లె అంటే ఎక్కడ అనుకున్నారు? గుంటూరు దగ్గర. గుంటూరు అనేది ఇప్పుడు బాపట్ల జిల్లా. బాపట్ల జిల్లా దగ్గర రేపల్లె మండలంలోని బొబ్బర్లంక గ్రామం అన్నమాట. ఈ గుడి వచ్చి శివాలయం. ఈ శివాలయం 400 ఇయర్స్ బ్యాక్ది. మరలా దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి మరలా కొత్తగా కట్టినారనమాట. ఇప్పుడు ఈ గుడి కట్టి 2 సంవత్సరాలు అయింది. మళ్ళీ చూడండి ఒకసారి. ఆ శివుని ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి అందరికీ ఉండాలి. అలాగే అందరూ బాగుండాలి. ఒకసారి శివుణ్ణి దర్శించుకోండి, అందరి కోరికలు నెరవేరుతాయి. అలాగే అందరూ బాగుండాలి. Thank you friends. అసలు ఈ గుడి వచ్చి చోడాయపాలెం అన్నమాట. కానీ చోడాయపాలెం, బొబ్బర్లంక రెండు పక్క పక్క ఊర్లు, జంట నగరాలు అన్నమాట. అలాగే ఈ గుడి వచ్చి, చోడాయపాలెం గుడి వచ్చి చోళులు పరిపాలించారనమాట. అందుకని దానిని చోడాయపాలెం అని నామకరణం చేసి చోడాయపాలెం అని పిలుస్తారు. అలాగే thank you.